Hi viewers, regular వార్తలకు భిన్నంగా ఈ వార్తని ఒక ఇన్స్పైరింగ్ స్టోరీగా నేను మీ ముందుకు తీసుకొచ్చాను. ఖచ్చితంగా అందరికీ షేర్ చేయండి. మన ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. చూస్తున్న వారికి కూడా రిక్వెస్ట్ చేస్తున్నా, ఛానల్లో మీకు అప్ టు డేట్ అన్ని అప్డేట్స్ ఉంటూనే ఉంటాయి. ఓకేనా? ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా సరస్వతి అని ఎవరినంటాం? బ్రహ్మ యొక్క భార్యని. సరస్వతీదేవి ఎవరు? కళలకి, చదువుకి సంబంధించి, విద్యకు సంబంధించి అది దేవత అన్నట్టు. కొంతమంది ఆడవారిని చూసి సరస్వతి దేవిరా అంటారు. ఆ రకం చదువుతూ ఉంటారు. పిల్లలని సరస్వతి పుత్రుడురా అంటూ ఉంటారు. అలా ఈ శ్రీపతి నిజమైనటువంటి సరస్వతి. ఆమె చదివింది తమిళంలో, అంటే ఆమెది తమిళనాడు, తను చదివింది తమిళం మీడియం. మన దగ్గర కొంతమంది మాతృభాష కాదు, ఇంగ్లీషే చదవాలి, ఇంగ్లీష్లోనే ప్రపంచం అంతా ముందుకెళ్తుంది, మనం కూడా అలా వెళ్ళాలి అంటారు. నేను గతంలో చెప్పి ఇప్పుడు కూడా చెప్పాను, ఇంగ్లీష్ అనేది ఒక లాంగ్వేజ్. మిగతా భాషలకు సంబంధించి అందులో ఉన్న కంటెంట్ నీకు రావాలి అంటే నీకు మాతృభాషలో బోధిస్తేనే నీకు బాగా రీచ్ అయ్యింది. అర్థమవుతుందా? మీరు ఎక్స్పర్ట్స్ ఎవరైనా సరే అబ్జర్వ్ చేయండి, వారు తమ యొక్క మాతృభాషలోనే చదివి ఉంటారు. మరలా వాళ్ళు ఇంగ్లీష్లో ఎక్స్పర్ట్సే, ఎందుకంటే ఇంగ్లీష్ ఒక లాంగ్వేజ్ కాబట్టి నేర్చుకున్నారు. ఆ విషయం తెలియక ఇంకెట్లా వెళ్ళిపోతాం, ఇంకా let it వదిలేద్దాం. తమిళనాడులో ఏంటి, వారి యొక్క మాతృభాష అంటే తమిళ మీడియంలో చదివినటువంటి వారికి సపరేట్ కోటా కూడా వాళ్ళకు ఉందన్నమాట రిజర్వేషన్ ప్రకారం. అండ్ ఈ అమ్మాయి శ్రీపతి వచ్చేసి ఒక గిరిజన తెగ చెందినటువంటి అమ్మాయి, అంటే ఎస్టీ. సో ఇక ఈ అమ్మాయి విషయానికి వస్తే చెన్నైకి 250 కిలోమీటర్ల దూరంలో ఉండే తిరువన్నామలై దగ్గర జువ్వాది పర్వత శ్రేణిలో ఆ కొండ ప్రాంతంలో ఒక గిరిజన గూడెంలో ఈ అమ్మాయి పుట్టింది. ఈ అమ్మాయికి ఒక తమ్ముడు, ఒక చెల్లి ఉన్నారు. ఈ అమ్మాయి నాన్నగారి పేరు కాళిదాస్, అమ్మగారి పేరు మల్లిగ. వీరిది ఎంతో కట్టుబాట్లు ఉండే ఒక గిరిజన తెగ, మలయలి, ఓకేనా, ఒక గిరిజన తెగ. వీరు ఎలా ఆడపిల్లని చదివించకూడదు, ఇంటి నుంచి బయటికి పంపకూడదు, పెళ్లి చేసేయాలి వయసు రాగానే, లైక్ ఇలా ఉంటాయి అనమాట. బట్ ఈ కాళిదాస్ ఏంటి అవన్నీ పట్టించుకోవాలి. ఎవడో పెట్టిన దిక్కుమల్ల కట్టుబాట్లు ఏంటవి? కట్టుబాట్లు అంటే మనం గొప్పగా ఉండటం కోసం. ఇవేం కట్టుబాట్లు? అప్పట్లో ఉన్నటువంటి రాజులో లేదా మన పైన ఉన్నటువంటి వాళ్ళు ఇదిగో మీకు ఈ కట్టుబాట్లు అని చెప్తే గుడ్డిగా ఫాలో అవుతూ వస్తున్నారు, మనం కరెక్ట్ కాదని అనుకున్నాడు. నేను గతంలో చాలా సందర్భాలు చెప్పాను, ఆ వేషం వేయటం, ఈ వేషం వేయటం, ఆ పని చేయటం, ఈ పని చేయటం, ఎవడు చెప్పాడు ఇవన్నీ? నీకు నచ్చితే చెయ్యి, నచ్చకపోతే చెయ్యి మాకంతే. అది కరెక్ట్ అయితే చెయ్యి, కరెక్ట్ కాకపోతే చెయ్యి మాకంతే. సో నువ్వు పుట్టుకతో స్వేచ్ఛాజీవి, బానిసవు కాదు, స్వేచ్ఛగానే నువ్వు బతుకు, బట్ మంచే చెయ్యి. సో విషయం వస్తున్నా, ఇక ఇతను ఏం చేశాడు, లేదు నా పిల్లల్ని నేను చదివించుకోవాలనుకున్నాడు.
ఆ నియర్ బై ఉన్నటువంటి ఒక చోటకు వచ్చినాడు. వాస్తవానికి ఆ గిరిజన గూడెంలో వీళ్ళు చేస్తే పోడు వ్యవసాయం, అడవుల ప్రాంతాల్లో పోడు వ్యవసాయం అంటే తెలుసు కదా, లైక్ అలా. ఇప్పుడు అత్నవేలు అని చెప్పేసి ఇంకొక ప్రాంతానికి వచ్చినారు నియర్ బై. అక్కడ కూడా పోడు వ్యవసాయమే. అయితే అక్కడ మంచి స్కూల్ ఉంది, సో పిల్లల్ని చదివించుకోవచ్చు. అండ్ టూరిజానికి సంబంధించి అక్కడ కొన్ని రిసార్ట్లు అవన్నీ ఇవన్నీ ఉన్నాయి. సో అక్కడ పనులు కూడా కుదిరాడు. మల్లిగా అంటే ఆమె అమ్మ, తండ్రి కాళిదాస్ వాళ్ళు కష్టపడుతూ ఈ పిల్లల్ని చదివిస్తూ చక్కగా చదువుకుంటూ ఉన్నారు. అసలు ఈమె చదువుతున్నటువంటి స్కూల్లో కానీ ఆ కాలేజీలో కానీ ఈమె టాపర్ అన్నట్టుగా ఉంటుంది. సో ఫర్దర్గా నేను లాయర్ అవుతాను, లా చేస్తాను అంది. సరే అమ్మా అన్నారు. కానీ వాళ్ళ బంధువులు వాళ్ళు అస్సలు ఒప్పుకోవాలి, పెళ్లి చేయాల్సిందే, వయసు వచ్చింది వయసు వచ్చింది అన్నారు. అప్పుడు ఏం చేశారంటే వెంకటరమణ అని చెప్పేసి ఒక అతనితో పెళ్లి చేశారు. అతనికి చెప్పి నేను చదువుకుంటాను, నేను లా చేస్తాను, అయితే లాయర్ అవుతాను, లేదన్నప్పుడు అదృష్టం కలిసి వస్తే నేను జడ్జినైనా అవుతాను, మంచి తీర్పులు ఇస్తానని చెప్పేసి అన్నాడు. తను సంతోషం ఒప్పుకున్నాడు. ఈ అమ్మాయికి ఒక టీచర్ అంటే బాగా ఇష్టం. ఆమె పేరు మహాలక్ష్మి. ఆ మహాలక్ష్మి కూడా ఎప్పుడు ఈ శ్రీపతికి సలహాలు సూచనలు ఇస్తూ ఉండేది. వాళ్ళ పేరెంట్స్ కూడా చెప్తుండేది, మంచి చదువుతూ ఉంటుంది ఈ అమ్మాయిని చదివించండి. ఆ భర్త వెంకటరమణ కూడా ఓకే. అప్పుడు అంబేద్కర్ లా యూనివర్సిటీలో పీజీ చేసింది, ఓకే లా. ఇక ఆ తర్వాత మొన్న పెళ్ళైంది, junior civil judge exam. But దానికన్నా ముందే ఆమె ప్రెగ్నెంట్. సో ఈ ప్రెగ్నెంట్ అయినటువంటి ఆ టైము ఇవన్నీ చూస్తూ ఉంటే డెలివరీ డేట్ వచ్చేటప్పటికి నవంబర్ 29 ఎగ్జామ్ ఉంది, junior civil judge Telangana Tamil Nadu గవర్నమెంట్కి సంబంధించి ఎగ్జామ్. బట్ ఈమె డెలివరీ డేట్ కూడా 2-3 రోజులు అటు ఇటునే ఉందన్నమాట. సో ఎగ్జామ్ ప్రిపేర్ అవ్వాలా, ఇప్పుడు గర్భానికి సంబంధించి చూసుకోవాలా, ఇలా మదన పడుతూ ఉంటే ఆమె యొక్క తల్లి పక్కనే ఉండి అన్నీ చూసుకుంటూ, ఆమె టీచర్ మహాలక్ష్మి ఉండి, అమ్మ నువ్వు ఒక సంకల్పంతో అడుగులు వేసావు, అంతా పైవాడే ఉన్నాడు, నీ ఎఫర్ట్ నువ్వు పెట్టు, కాన్సన్ట్రేషన్ చదువు మీద పెట్టు, టైం టు టైము మందులు తీసుకుంటూ ఉండు, ఆహారం తింటూ ఉండు, స్ట్రెస్కు లోను అవ్వకుండా మొత్తం చెప్పారు. పెయిన్స్ వచ్చినాయి. సో నవంబర్ 27, మన 2023 నవంబర్ 27న ఆ అమ్మాయికి డెలివరీ అయింది. 12 బిడ్డ పుట్టారు. నవంబర్ 29 ఎగ్జామ్. ఇంకెలా డాక్టర్లు వచ్చేసి సస్యమే ఎటు వెళ్ళేది లేదన్నారు. ఏదైతే అదైంది, నేను వెళ్ళి తీరతా అంది. అక్కడ తిరువన్నామలై నుంచి చెన్నై రావాలి, 250 కిలోమీటర్లు, 2 రోజుల పసిబిడ్డ, బాలింత, డాక్టర్లు వద్దన్నారు. అయినా సరే భర్త, తల్లి సహకారం, వాళ్ళ టీచర్ సహకారం, ఆ దేవుడి మీద భారం వేసి చెన్నైకి వచ్చింది. పచ్చి బాలింత. 27 డెలివరీ అయింది, 29 ఎగ్జామ్. సో ఆ బిడ్డను తీసుకుని అలాగే వచ్చింది ఎగ్జామ్ సెంటర్ దగ్గర, వెళ్ళి ఎగ్జామ్ రాసి వచ్చింది.
ఇంకా Result రావాలి, వచ్చింది, సెలెక్ట్ అయింది, జూనియర్ సివిల్ జడ్జిగా ఎంపికైంది. మన ఫిబ్రవరి 15న ఆమెకి నియామక పత్రం కూడా అందజేస్తున్నారు. ఎవరు? తమిళనాడు ముఖ్యమంత్రి స్టాలిన్, వాళ్ళ అబ్బాయి ఉదయనిధి స్టాలిన్ చాలా హ్యాపీగా ఫీల్ అయ్యేసి, మాతృభాషలో చదువుకుంటే గిరిజన గూడెంలో ఉండే అడవి బిడ్డలు కూడా జడ్జిలుగా అవ్వచ్చాయని. సీరియస్లీ తమిళనాడు హిస్టరీలో ఫస్ట్ ఒక ట్రైబల్ పర్సన్ జడ్జి అయ్యారు ఇక్కడ. ఇదంతా ఎలా సాధ్యమైంది? ఆమె మాతృభాషలో చదువుకోవటం వల్ల, ఆమె ఇష్టాన్ని అభిరుచులని తల్లిదండ్రులు గమనించి ఆ రకంగా ప్రోత్సహించడం వల్ల, కులం కట్టుబాట్లు నా బొక్క కట్టుబాట్లు ఇవేం తీసి పక్కన పడేసి నా బిడ్డ గొప్పగా ఎదగలరబడిన తండ్రి అనుకోవటం వల్ల, ఆ బిడ్డల చదువు గురించి వాళ్ళ ఊరిలో సరైన స్కూల్స్ లేకపోతే సరైన స్కూల్స్ ఎక్కడున్నాయని చెప్పేసి వెళ్ళి కూలీనాలి చేసుకుంటూ పిల్లల్ని చదివించి, ఆ తర్వాత వాళ్ళు ఎదుగుతున్న మూమెంట్లో బంధువులు వాళ్ళు ప్రెజర్ పెడితే పెళ్లి చేయాలి అద్దెనిద్దరు అంటూ ఉంటే ఆడపిల్ల కదని చెప్పేసి అనుకున్నాడు, పెళ్లి ఏదో కూడా చేయాలనుకున్నాడు. కానీ మంచి వరుడిని చూశాడు, అర్థం చేసుకునేవాడిని తీసుకొచ్చి పెళ్లి చేశాడు, అర్థం చేసుకున్నాడు, పీజీ కంటిన్యూ చేసింది. ఆ తర్వాత తను దేనికోసమైతే ఎన్నాళ్ళు కష్టపడిందో జూనియర్ సివిల్ జడ్జ్ దానికి సంబంధించి ఎగ్జామ్ అప్లై చేయటం, ఆమెకు సంబంధించి అటు ఆమె డెలివరీ అవ్వటం అనేది ఏదైతే అదొక పెద్ద పరీక్ష. నిజమే, ఒక మహిళ ఒక బిడ్డకి జన్మనివ్వటం అంటే ఒక మరో జన్మ అన్నట్టు. తన బిడ్డకి జన్మనిస్తూ తను మరలా జన్మిస్తుంది అనమాట, అంతే, నో డౌట్ ఇందులో. సో తనకు మరో జన్మ జూనియర్ సివిల్ జడ్జి అవ్వటం తన కళ. అన్ని కూడా ప్రాపర్ వేలో తన యొక్క దృఢ సంకల్పంతో మనసులో తన యొక్క ఇష్టదైవాన్ని తలుచుకుంటూ, పక్కన భర్త సపోర్ట్తో, తల్లిదండ్రుల సపోర్ట్తో అండ్ ఆమె యొక్క టీచర్ మహాలక్ష్మి సపోర్ట్తో అడుగు ముందుకు వేసింది. జూనియర్ సివిల్ జడ్జిగా ఎంపికైంది. తమిళనాడు సరికొత్త చరిత్ర లిఖించింది శ్రీపతి. ఇటువంటి స్టోరీలు మీ పిల్లలకి చెప్పండి, ఇటువంటి వారిని మీరు ఇన్స్పిరేషన్గా తీసుకోండి. ఖచ్చితంగా గొప్ప సక్సెస్ మీరు కూడా సాధిస్తారు.